హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. God of mass Nandamuri Balakrishna back to back hits తో వరుస సినిమాలతో జోరు మీదున్నారు. బాలయ్య క్రేజ్ అఖండకు ముందు వేరు, ఆ తర్వాత వేరు. కంటిన్యూగా 4 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టిన సూపర్ హిట్ సినిమాలతో సీనియర్ హీరోలలో మరే హీరో అందుకోలేని రికార్డును బాలయ్య నమోదు చేశాడు. లేటెస్ట్ డాకు ఇప్పటికే 150 కోట్లు దాటి వసూళ్లు రాబడుతోంది. ఆ జోష్లోనే వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు nandamuri balakrishna. కాగా బాలయ్య ప్రస్తుతం అఖండ 2 షూటింగ్ స్టార్ట్ చేసే పనిలో ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమా తర్వాత బాలయ్య నటించబోయే సినిమాపై టాలీవుడ్ లో చర్చ నడుస్తుంది. బాలయ్య కెరీర్ లో 111వ సినిమాగా రానున్న ఈ చిత్రాన్ని యంగ్ దర్శకుడు గోపీచంద్ మలినేని దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటికే అందుకు సంబంధించి స్క్రిప్ట్ వర్క్ మొదలు పెట్టాడు గోపీచంద్. అయితే ఈ సినిమాకు సంగీత దర్శకుడిగా మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ ను ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. ఇక హీరోయిన్స్ గా తమిళ స్టార్ కథానాయకి త్రిష, అలాగే మాళవిక మోహన్ ను ఎంపిక చేశారట. ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్ పై ప్రముఖ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మించనుంది. బాలయ్య హీరోయిజానికి అనిరుద్ మ్యూజిక్ తోడైతే థియేటర్లు బ్లాస్ట్ అవ్వడం ఖాయమని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. త్వరలో ఈ సెన్సేషన్ కాంబో గురించి అధికారిక ప్రకటన రానుందని సమాచారం. ఇవంటి ఇవాల్టి షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.